లంకా యుద్ధంలో రావణుడి కుమారుడు ఇంద్రజిత్తు తన మాయాశక్తితో రామలక్ష్మణులపై నాగాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. వేల సంఖ్యలో విషసర్పాలు వారి శరీరాలను చుట్టేస్తాయి. రామలక్ష్మణులు స్పృహ కోల్పోతారు. వానర సైన్యమంతా భయంతో కలవరపడుతుంది. అప్పుడే ఆకాశం నుండి మహా తేజస్సుతో విష్ణువాహనం గరుత్మంతుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. పాములకు సహజ శత్రువు గరుడు. ఆయన రాకను గమనించిన వెంటనే రామలక్ష్మణులను చుట్టిన పాములన్నీ భయంతో పారిపోతాయి. గరుత్మంతుడు తన రెక్కలతో రామలక్ష్మణులను సున్నితంగా నిమురుతాడు. ఆ స్పర్శతోనే విషం పూర్తిగా నశిస్తుంది, గాయాలు మాయమవుతాయి. రామలక్ష్మణులు మునుపటి కంటే ఎక్కువ శక్తితో మళ్లీ లేచి వస్తారు. ఈసారి రెట్టింపు ఉత్సాహంతో యుద్ధానికి సిద్ధమయ్యారు.
ఫ్రెండ్స్, కొత్త ఛానల్ ఇది. సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ ఎంకరేజ్ చేయండి.